రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆవరణలో Kaleshwaram zone police duty meet కార్యక్రమం. సింగరేణిలో పచ్చదనం పెంపుదలకు కన్హా ఆశ్రమంతో అవగాహన ఒప్పందం. గోదావరిఖని జయదుర్గ అమ్మవారి ఆలయంలో మహిళలు లలితా సహస్రనామ పారాయణం. నైనీ బ్లాక్కు బలవంతంగా కార్మికులను పంపొద్దు. ఏఐటియుసి ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ కొరిమి రాజ్ కుమార్. ఓటర్ జాబితాలో తప్పులు లేకుండా తయారు చేయాలి. మంథని ఆర్టీఓ సురేష్. కొయ్యాడ సతీష్ యాదవ్ ఆధ్వర్యంలో బీజేపీ సమావేశం.